మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క వచ్చేసి srigandham మొక్క అనమాట. ఎవరైనా సరే దీన్ని కమర్షియల్గా ట్రై చేయాలి అనుకుంటే ఒక ఎకరాలో 10 into 10 feets, 10 ఫీట్స్కి 10 ఫీట్స్ డిస్టెన్స్ ఇచ్చుకుంటూ ఒక 400 మొక్కల వరకు మనం వేసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకు ఒక 80% వరకు కూడా సర్వైవల్ రేట్ అయితే ఉంటుంది. అయితే దీన్ని మనం హార్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం 12 నుంచి 15 సంవత్సరాలు అయితే పడుతుందన్నమాట. ప్రజెంట్ మార్కెట్ అయితే మాత్రం 8,000 నుంచి 15,000 రూపాయల వరకు అయితే ఉందన్నమాట కేజీ అయితే మాత్రం. ప్రజెంట్ అయితే 10,000 వరకు కూడా తీసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ జరుగుతున్నది 10,000. అండ్ అదేవిధంగా మనకి ఈ మెచ్యూరిటీ అవ్వడానికి అయితే మాత్రం ఒక చెట్టు నుంచి 15 నుంచి 20 కేజీల వరకు కూడా మనకి దొంగ అనేది వస్తుంది. అంటే ఆ లెక్కన వేసుకున్నామంటే 18 కేజీలు ఇంటూ 10,000 వేసుకున్నామంటే 1,80,000 ఒక మొక్కకైతే వస్తుంది. ఆ విధంగా మనం 400 మొక్కలు లెక్కేసుకున్నామంటే ఆల్మోస్ట్ మన కోట్లలోనే మనకు ప్రాఫిట్ ఉంటుంది 15 ఏళ్ళ తర్వాత. 15 సంవత్సరాల్లో మన పెట్టుబడి చూస్తే మొక్క వచ్చేసి 400 మొక్కలు ఇంటూ 100 రూపాయలు 40,000 అయితే అవుతుంది. అండ్ అదేవిధంగా మెయింటెనెన్స్కి 15 సంవత్సరాలు కలిపేసి ఒక సంవత్సరానికి 25,000 వేసుకున్నా సరే 3,75,000 అయితే అవుతుంది. వీటిలో డ్రిప్ ఇరిగేషన్కి ఒక 60,000, మొక్కలు నాటడానికి వీటన్నిటి కలిపి ఒక 20,000, అండ్ మెయింటెనెన్స్ కూడా మనం ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. ఇవన్నీ కలిపి కూడా మనకి 5 లక్షల నుంచి 10 లక్షల కంటే ఎక్కువ పెట్టుబడి అయితే అవ్వట్లేదు అనమాట 15 సంవత్సరాలకి కలిపి కూడా. సో మనకి చాలా తక్కువ కాస్ట్లో కొంచెం ఓపిక పట్టి నిలబడ్డామంటే మాత్రం చాలా మంచి ప్రాఫిట్స్ తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది ఈ మొక్కల మీద. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే ఫాలో అయిపోండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే మీకు వస్తాయి.